ఎలాంటి కథలను ఎంచుకోవాలో తెలియని ఒక అయోమయ పరిస్థితి ఇప్పుడు హీరోలను వెంటాడుతోంది. ప్రయోగాలు చేయక తప్పని పరిస్థితి కనిపిస్తోంది. అలా అని చేసిన ప్రయోగాలు సరైన ఫలితాలను ఇవ్వడం లేదు. ఇదివరకటిలా రీమేక్లు చేసే పరిస్థితి కూడా లేదు. అక్కడ హిట్ కొట్టిన సినిమాలు నేరుగా తెలుగు థియేటర్స్లో వచ్చిపడుతున్నాయి. ఇక్కడ కూడా శభాష్ అనిపించుకుంటున్నాయి. ఈ నేపథ్యంలో యంగ్ హీరోలు వైవిధ్యభరితమైన కథల కోసం, పాత్రల కోసం నానా తిప్పలు పడుతున్నారు. నితిన్ విషయానికొస్తే భీష్మ తర్వాత ఇంతవరకు హిట్ పడలేదు. వరుసగా ఐదు ఫ్లాపులు ఎదుర్కొన్న నితిన్ ఇప్పుడు తమ్ముడు, రాబిన్హుడ్ సినిమాలతో ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధమవుతున్నాడు. నిఖిల్ విషయానికొస్తే ఎయిటీన్ పేజెస్, స్పై సినిమాలు పరాజయం పాలయ్యాయి. ఇప్పుడు ఆయన దృష్టి అంతా కూడా స్వయంభూపైనే ఉంది. ఇక నాగశౌర్య నాగశౌర్య కూడా హిట్ అనే మాట విని చాలా కాలమైంది. రంగబలి తర్వాత నాగశౌర్య స్పీడ్ తగ్గిందనే చెప్పాలి. రెండు మూడు ప్రాజెక్టులు చేతిలో ఉన్నా వాటి అప్డేట్స్ మాత్రం తెలియడం లేదు. ఆ సినిమాలు ఎప్పుడు ప్రమోషన్స్ వరకు వస్తాయో కూడా తెలియదు. ఇక శర్వానంద్, అఖిల్, కార్తికేయ వంటి హీరోల పరిస్థితి కూడా అంతే ఉంది. ఏ సినిమాకైనా పడే కష్టం ఒకటే అయినా ఆ కష్టాన్ని మరిపించే హిట్ మాత్రం వీరితో దోబూచులాడుతూనే ఉంది.